Hi hello everyone, welcome back to our channel. Friends, మన ఛానల్ని మీరు ఇప్పుడే ఫస్ట్ టైం చూసినట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు MedPlus Warehouse నుంచి ఈ జాబ్స్ తీసుకురావడం జరిగింది. మీరు హైదరాబాద్లో ఉంటే కొంపల్లి లొకేషన్లో ఈ మె MedPlus అనేది వేర్ హౌస్ అనేది ఉంది. ఇక్కడ మీకు జాబ్ ఓపెనింగ్స్ అనేది ప్రజెంట్ హండ్రెడ్ వేకెన్సీ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి, ఓకేనా? ఇందులో మీరు చేయవలసిన work picker and packer, checker and loading unloading విభాగాల్లో ఈ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు నైట్ షిఫ్ట్ అయితే అవైలబుల్గా ఉంది ప్రజెంటు. ఎవరైతే మీకు సాలరీ ఎక్కువ ఎక్స్పెక్టేషన్ చేసి చేసుకొని వస్తుంటారో వారి కోసం నైట్ షిఫ్ట్ అనేది అవైలబుల్గా ఉంది. ట్వంటీ వన్ థౌజండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో మీకు వచ్చేసి ఇన్సెంటివ్స్ ఉంటాయి. అలాగే నైట్ షిఫ్ట్ అలవెన్స్ అనేది వేరే ఉంటుంది. డే షిఫ్ట్ కూడా ఉంది, బట్ డే షిఫ్ట్కి అనేది సాలరీకి సిక్స్టీన్ థౌజండ్ అనేది ఉంటుంది. అలాగే నైట్ షిఫ్ట్ చూసుకుంటే ట్వంటీ వన్ థౌజండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. ఈ లొకేషన్ వచ్చేసి కండ్లకోయ లొకేషన్లో ఉంటుంది. ఇది కొంపల్లి పక్కన కండ్లకోయ లొకేషన్ అనేది మీకు ఉంటుంది. ఇలాగే మీకు ట్వంటీ వన్ థౌజండ్ వరకు ఎర్న్ చేసుకొని ESI, PF అన్నీ కలుపుకొని ఉంటాయి. అలాగే మీకు ఇన్సెంటివ్స్తో పాటు బోనస్ కూడా, జాయినింగ్ బోనస్ అనేది కూడా ఇస్తారు. ఎవరైతే ఏజ్తో ఇబ్బంది పడుతున్నారో ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్ వరకు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే మీకు థర్టీ ఎబోవ్ ఉన్నవారు ఈ ఉద్యోగానికి అప్లై చేసుకోండి. ఎందుకంటే చాలామంది ఏజ్ ఎక్కువ ఉందని చెప్పేసి మీకు అడుగుతూ ఉంటారు కాబట్టి వారి కోసం ఇది మంచి అవకాశం. ఇందులో మీరు అప్లై చేసుకోవాలనుకుంటే డెఫినెట్గా ఎయిటీన్ ప్లస్ ఉండాలి. అలాగే మినిమం క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది. ఇంటర్మీడియట్ డిగ్రీ ఉన్నా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అనేది చూసుకుంటే Aadhaar Card, మీకు కావాల్సింది PAN card, S S C or tenth, అలాగే మీకు ఇంటర్మీడియట్ డిగ్రీ మార్కు లిస్ట్ తీసుకోవాలి. అలాగే మీకు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కావాలి, కంపల్సరీ జిరాక్స్ కాపీ అయినా పర్లేదు. అలాగే పాస్పోర్ట్ ఫొటోస్ ఉండాలి, టూ ఫొటోస్ ఉండాలి. అలాగే మీకు ఫ్రెండ్స్ ముఖ్యంగా ఏపీ నుంచి వచ్చేవారు ఈ ఉద్యోగానికి అప్లై చేసుకోండి. ఎందుకంటే ఏపీ నుంచి వచ్చేవారు శాలరీ ఎక్కువ తీసుకుంటారు కాబట్టి ఎక్కువ ఎక్స్పెక్టేషన్ చేస్తారు. ట్వంటీ వన్ థౌజండ్ అంటే మీకు హైదరాబాద్లో చాలా మట్టుకి వేరే ఇది హై ఉంటుంది. మీరు మంచి ఎర్నింగ్స్ కాబట్టి ఇది అప్లై చేసుకుంటే బెటర్. అలాగే మీకు రూమ్ అనేది కంపెనీ మాత్రం ఇవ్వదు, ఫుడ్ మాత్రం ఫుడ్ కూడా కంపెనీలో ఉండదు. డెఫినెట్గా మీరు కండ్లకోయ లొకేషన్ సరౌండింగ్లోనే రూమ్స్ అలాగే హాస్టల్స్ చాలా ఉంటాయి. అక్కడ మీరు మనీ పే చేసుకొని అక్కడ ఉండొచ్చు. ఎక్కువ మంది మీరు బల్క్లో వస్తే ఫోర్ ఫైవ్ మెంబర్స్ క్యాండిడేట్ వస్తే వాళ్ళు అక్కడ రూమ్ తీసుకొని ఉండొచ్చు. లేదు ఒక్కరిద్దరు వస్తే హాస్టల్లో ఉండొచ్చు. హాస్టల్లో స్టార్టింగ్ అనేది ఫార్టీ టు హండ్రెడ్ వస్తుంది, అక్కడ ఫీ ఉంటుంది నలభై రెండు వందలు ఉంటుంది స్టార్టింగ్ అయితే.
ఫుడ్ కూడా బాగానే ఉంటుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. సరౌండింగ్ లొకేషన్లో ఉంటే ఏంటంటే మీకు నైట్ షిఫ్ట్ చేసుకుని అవైలబుల్గా తొందరగా వెళ్ళిపోవచ్చు, తొందరగా రావచ్చు. లాంగ్ ఉంటే మీకు ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇబ్బంది ఉంటుంది. అలాగే ఫుడ్ కూడా మీ కంపెనీలో ప్రొవైడ్ చేయరు, ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉండదు. కానీ అందుకే మీ సరౌండింగ్ లొకేషన్లో చాలా ఉంటాయి రూమ్స్ అవైలబుల్గా మస్తు ఉంటాయి కాబట్టి అక్కడనే మీరు స్టే చేసుకొని అక్కడే జాబ్ చేసుకుంటే బెటర్. ఏమన్నా మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, డెఫినెట్గా ఈజీగానే ఉంటుంది వర్క్ కూడా. ఇలా అన్నీ మెడిప్లస్ అంటే మామూలుగా మీకు తెలిసే ఉంటుంది, అన్ని మెడికల్ ఐటమ్స్ ఉంటాయి. అవే పిక్కర్ ప్యాకరు, అవే చెక్కింగ్ ఉంటుంది, అన్నీ అవే వర్క్ ఉంటుంది. నో ప్రాబ్లం. ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్లో తెలియజేయండి. డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాను, అతన్ని కాల్ చేసి కనుక్కోండి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, ఓకేనా? అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.